Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు, అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే, నా సూపర్ టాప్ చూసుకుంటే 80 రూపాయలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడడం జరిగింది. ప్రతి రైతుకి 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60, 70 లోపలైతే ఈ ప్రతి రైతుకి పడుతున్నాయి. ధరలు అయితే చాలా భారీగా అయితే తగ్గిపోతున్నాయి. 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు కలికిరి 15 కేజీల బాక్సు 80 రూపాయలు సూపర్ టాప్. ఇక మదనపల్లి స్టాక్ విషయానికి వస్తే, అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఒక నాలుగు ఐదు మండీలకి అయితే దిగుమతి తగ్గింది. మళ్ళీ మిగతా మండీలు అన్ని మండీలకి ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఈరోజు అన్ని మార్కెట్లకు చూసుకుంటే, ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఒక 5% నుంచి 10% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక నిన్న చూసుకుంటే 150 రూపాయలు సూపర్ టాప్, క్వాలిటీ ఉంటే 110, 120 ఈ రేట్లు పలికాయి. ఈ రోజు వచ్చి ధర ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.